హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? విశాఖపట్నంలో మొన్న 4 రోజులు ఆర్గానిక్ మేళా అయింది కదండి. దాన్ని నేను లాస్ట్ రోజు వెళ్ళాను అనమాట, సండే. ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి ఫస్ట్ టైం చూద్దామని చెప్పి వెళ్ళాను, ఎలా ఉంటుందో చూద్దామని. కాకపోతే వీడియో పెట్టడానికి అవ్వలేదండి, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల. ఈరోజు పెడుతున్నాను. ఆ రోజు వెళ్ళి కొద్దిగా ఇంటి పెద్దగా ఏం చూడలేదు ఎక్కువగాను. సీడ్స్ తీసుకున్నామండి కొద్దిగా. కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి, అంటే నార్మల్గా బయట ఎలాగ ఉన్నాయో కాస్ట్ ఇక్కడ అలాగే ఉన్నాయి. అవి ఒక 5 రకాల సీడ్స్ తీసుకున్నాను అక్కడ. ఇవేమో గార్డెనింగ్ టూల్స్ అండి అవన్నీని. ఇవి కొద్దిగా బొమ్మలు పెట్టారండి. కొంచెం కాస్ట్ మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఎక్కువ పెట్టారు. రైతులని అన్నారు కానీ రైతులతో చాలా తక్కువ ఉన్నారు. రైతుల స్టాల్స్ అన్ని కంపెనీలు ఎక్కువ ఉన్నాయండి. అయినా కూడా పర్వాలేదు, బాగున్నాయి. అంటే అన్ని ఐటమ్స్ మనకు ఒక దగ్గరే ఉన్నాయన్నమాట. ప్రతివి చాలా ఆర్గానిక్ ఐటమ్స్ పెట్టారు చాలా రకాలుగాను. అక్కడ టేస్టింగ్ కూడా కొందరు చాలామంది ఇచ్చారు. ఇది దవా చాయ్ అని చెప్పి ఏదో ఆర్గానిక్ టీ లాంటిది ఇచ్చారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తీసుకోలేదు కానీ మేము మా పాప తాగదు, మా వారు నేను తాగాము. టేస్ట్ అయితే బాగుంది కానీ ఎందుకో మరి మా వారు తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు, తీసుకోలేదండి టీ. ఆ తర్వాత అలా ముందుకు వెళ్ళాము. ముందుకు వెళ్తే ఇక్కడ అగరబత్తీలు అవన్నీ పెట్టారండి ఆర్గానిక్వి. ఇవన్నీ చూసాము. ఏం పెద్దగా కొనలేదండి సామాన్లు. అన్నీ ఆల్మోస్ట్ మనకి దగ్గరలోనే ఆర్గానిక్ స్టోర్లో దొరుకుతున్నవేనండి. కాస్ట్ కూడా సేమ్ అలాగే ఉన్నాయి. అందుకని చెప్పి ఇంక నేను పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు తీసుకోవడానికి. ఇవైతే డ్రై ఫ్రూట్ సెక్షన్ అండి. ఇది బాగుందండి. అన్ని రకాల సీడ్స్, నట్స్ అన్నీ ఒకే దగ్గర చాలా బాగా ఉన్నాయి. తీసుకోవాలనుకుంటే ఇక్కడ బాగానే తీసుకోవచ్చు. ఇక్కడ సోప్స్ పెట్టారండి, ఆర్గానిక్ సోప్స్. నెక్స్ట్ ఏమో ఇవి మొక్కలు అవి పెట్టారండి కొద్దిగా. అవి ఉన్నాయి, మొక్కలు అవి ఉన్నాయి. సేమ్ బయట నర్సరీ వాళ్ళే పెట్టారు కాబట్టి నర్సరీలో అమ్మే రేట్లు పెట్టారండి. కొంచెం తగ్గించి ఉంటే బాగుండేది. యాక్చువల్గా సిటీజీ మెంబర్స్కి 10% డిస్కౌంట్ అన్నారు, కానీ నేను ఐడి కార్డు కలెక్ట్ చేసుకోవడం అవ్వలేదు నాకు, అందువల్ల తీసుకోలేదు. ఇది ఆర్గానిక్ వుడ్ ప్రెస్డ్ ఆయిల్స్ అండి ఇవి. ఇవి కూడా బాగా అన్ని రకాల ఆయిల్స్ పెట్టారు. ఇవి 2 ఎలిమెంట్స్ వాళ్ళవి డ్రై ఫ్రూట్స్, ఓట్స్ అలాంటివన్నీ పెట్టారండి ఇక్కడ. షాంపూలు అవి ఇంకేటి పెట్టారు, డ్రింకులు అవిని. అటువైపు చూడలేదు కానీ ఈ 2 ఎలిమెంట్స్ ఇవి చూసాము. షుగర్లెస్ డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటాయేమో అని తీసుకుందాం అనుకున్నాము, కుదరలేదు. వాళ్ళ దగ్గర లేవు అని షుగర్ ఉన్నవే ఉన్నాయి, అందుకు తీసుకోలేదండి. ఇంకా ఇటువైపు కొన్ని స్టాల్స్లో కొన్ని మూలికలు లాంటివి కూడా, అంటే హెర్బల్ థింగ్స్ అవి అమ్మారండి. ఇవేమో రాగి పిండితో చేసిన మిల్లెట్ ఫింగర్స్ అన్నారండి. అంటే చూద్దాం అనేసి టేస్ట్ తీసుకున్నాము, బాగున్నాయి. 100 రూపాయలకి 3 ప్యాకెట్లు అంటే అవి తీసుకున్నారు.
మా వారు. ఆ తర్వాత ఇక్కడ కొన్ని సీడ్స్ తీసుకున్నానండి మొక్కలకి. మళ్ళీ ఆ తర్వాత రైస్, పూజా రైస్ అని అమ్ముతుంటే ఆ 1 కేజీ తీసుకున్నానండి. ఇవి చిన్న చిన్న రాజ్మా అన్నారనేసి తీసుకున్నానండి. ఇగో ఈ సీడ్స్ తీసుకున్నాను నేను. ఆర్గానిక్ మేళలో తీసుకున్న ఐటమ్స్ ఇవి. గోరు చిక్కుడు, చెట్టు చిక్కుడు, ఆకుకూరలు, వంకాయ అవి తీసుకున్నాను అనమాట. ఇది చిట్టి కాకర, ఇది చుక్కకూర అండి ఇది. అలా సీడ్స్ తీసుకున్నాం. ఇది హెర్బల్ షాంపూ అంటండి. వాళ్ళు అక్కడ అరకు నుండి అక్కడ నుండి తీసుకొచ్చి అమ్ముతున్నారు సామాన్లు కొన్ని, వాళ్ళ దగ్గర తీసుకున్నాం అనమాట. ఇవి పూజా రైస్ అంట. ఇవి అవి ఫింగర్స్, రాగి పిండితో చేసిన ఫింగర్స్ అని తీసుకున్నాము. ఈ పూజా రైస్ కేజీ 80 రూపాయలు అంతా తీసుకున్నారండి అవి. ఇది రోకలు తీసుకున్నానండి, చిన్న రోకలి. నాకు రోటి పచ్చళ్ళు చేయడం అంటే ఇష్టం, అందుకని రోకలు లేదు నా దగ్గర తీసుకున్నాను. ఇది మాడుగుల హల్వా అండి అది. ఇది తలకి హెయిర్ ఆయిల్ కోసం అప్పుడు చిన్నప్పుడు మా అమ్మగారు తయారు చేసేవారు, అలాంటిది అనమాట బాటిల్. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇవి ఘనజీవామృతము ప్లస్ వర్మీ కంపోస్ట్ అండి ఇవి. అక్కడ తక్కువ అంటే కేజీ 20 రూపాయలు చొప్పున అమ్మారు, బాగున్నాయని తీసుకున్నాను. అలాగే ఈ రోజ్ ప్లాంట్ కూడా తీసుకున్నానండి ఒకటి. నాకు చాలా నచ్చింది కలరు. 50 రూపాయలు మొక్క తీసుకున్నారు కాస్ట్. సేమ్ రేటే ఉందనుకోండి నర్సరీదే, కానీ నాకు ఈ కలర్ ఫ్లవర్ బాగా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను నేను. చాలామంది తీసుకున్నారండి ఈ కలరు, చాలా బాగా వచ్చిందండి. ఇదండి మా ఆర్గానిక్ మేళ విశేషాలు. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.